Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ ఎప్పుడూ లాగా కాకుండా చిక్కుడుకాయ టమాటా కర్రీలో బంగాళదుంప వేసి చేయండి. చాలా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులో 4 పచ్చిమిరపకాయలని మధ్యగా కట్ చేసి మిరపకాయలను కూడా వేసుకోవాలి. మిరపకాయలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ముక్కల్లాగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి 4 లేదా 5 పెద్ద టమాటాలని సన్న ముక్కల్లాగా కట్ చేసి టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనకి కర్రీ గ్రేవీ కావాలి కాబట్టి ఇందులో టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కల్లో పసుపు బాగా మిక్స్ అయ్యే విధంగా. నెక్స్ట్ ఇందులోకి 2 బంగాళదుంపల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పీల్ తీసేసేయాలి. పీల్ తీసేసి ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఆ ముక్కల్ని ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అర కేజీ వరకు చిక్కుడుకాయల్ని శుభ్రంగా వాష్ చేసి ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని పీల్ తీసేసుకోవాలి. సైడ్స్లో ఇలాగా చిక్కుడుకాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా వెజిటబుల్స్ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముక్కలు బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని మనకి గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదు థిక్గా ఉన్న సరిపోతుంది, చపాతీస్లోకి కర్రీ అనుకుంటే వాటర్ యాడ్ చేయకపోతే సరిపోతుంది. ఇక్కడ రైస్లోకి కాబట్టి నేను ప్రిపేర్ చేసేది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని 10 మినిట్స్ అలా వదిలేసేయాలి. తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.